హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అయితే ఇవాళ వీడియో వచ్చేసి ఖండగ్రాస సూర్యగ్రహణం. ఈ గ్రహణం వచ్చేసి ఇరవై ఒకటవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అయితే వస్తుందన్నమాట. మన రీసెంట్గా ఈ నెలలో ఏడవ తేదీ చంద్రగ్రహణం అయితే అయిపోయింది. అయితే ఖండగ్రాస సూర్యగ్రహణం వచ్చేసి మన భారతదేశంలో కనిపిస్తుందా, కనిపించదా, ఎక్కడ కనిపిస్తుంది? ఖండగ్రాస సూర్యగ్రహణం వచ్చేసి పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్కిటిక్ మహాసముద్రం ఈ సముద్రాలకు చుట్టూ ఉన్న పరిసర దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. పసిఫిక్ మహాసముద్రం, అంటార్కిటిక్ అండ్ అట్లాంటిక్ మహాసముద్రం చుట్టూ ఉన్న దేశాలు మాత్రమే కనిపిస్తుంది. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఫిజీ దేశాలైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ ఖండగ్రాస సూర్యగ్రహణం అనేది భారతదేశంలో అయితే కనిపించదు, కనీసం పాక్షికంగా కూడా లేదంటే మన భారతదేశంలో అయితే. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఎటువంటి గ్రహణ నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. దేవాలయ తలుపులు కూడా మూసివేయాల్సిన అవసరం లేదు. మన నివాసంలో కూడా గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా యథావిధిగా ఉండొచ్చు. కాబట్టి మన భారతదేశంలో అయితే గ్రహణం అనేది లేదనమాట. మనం యథావిధిగా రోజు ఎలాగ ఉంటామో ఆ రోజు కూడా అలాగే ఉంటే సరిపోతుందన్నమాట. ఈ నెలలో వచ్చేసి రెండు సూర్యగ్రహణ రెండు గ్రహణాలు వచ్చిన, ఒకటి చంద్రగ్రహణం వచ్చేసి సూర్యగ్రహణం. కానీ గ్రహణ ఈ సూర్యగ్రహణం అయితే మనకి లేదండి. ఓకే అండి, thank for watching. Bye bye.